కాంగ్రెస్ పార్టీ ఎవ్వరూ ఊహించినట్టు విధంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాస్టర్ ప్లాన్ వేసింది అనుకోవచ్చు. సో నవీన్ యాదవ్కి టికెట్ ఖరారు చేయడం అనేది జరిగింది. సో ఈ మధ్య కాలంలో నవీన్ యాదవ్ పైన వివిధ రకాలుగా అంటే బిఎన్ఎస్ చట్టాల ప్రకారం తను ఓటర్ కార్డు పంచాడని చెప్పేసి, తనను అనర్హుడిగా ప్రకటించాలని చెప్పేసి కూడా వివిధ రకాలుగా అన్నప్పటికీ కూడా నవీన్ యాదవ్కి ఫైనల్గా టికెట్ అనౌన్స్మెంట్ చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు brs పార్టీ మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి యొక్క అంటే వారి యొక్క సతీమణికే టికెట్ ఇవ్వడం అనేది జరిగింది సునీతకి. అలాగే కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వడం అనేది జరిగింది. సో గతంలో కూడా పొన్నం ప్రభాకర్ మొదటి నుంచి చెప్తున్నట్టు విధంగా స్థానికులకే టికెట్ వస్తుంది అని చెప్పేసి కూడా పొన్నం ప్రభాకర్ చాలా సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా స్థానికుడైనటువంటి నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చారు. సో 2014లో ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసినటువంటి నవీన్ యాదవ్ అంటే ఒక గట్టి పోటీ ఇవ్వడం అనేది జరిగింది. 2018లో ఇండిపెండెంట్గా నిలబడి ఇటు కాంగ్రెస్ కావచ్చు, అలాగే ఇటు brs కావచ్చు, అప్పుడున్నటువంటి ప్రధాన పార్టీలకు కూడా ముచ్చెమటలు పట్టించాడు. 2023లో జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ పార్టీ ఉండి కేవలం స్వల్ప మెజార్టీ తోటి ఓడిపోవడం అనేది జరిగింది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు 2025 అంటే అనుకోని సంఘటన జరగడం వల్ల ఉప ఎన్నిక రావడం, దాన్ని కాంగ్రెస్ పార్టీలో దాదాపుగా మొదటగా సిఎన్ రెడ్డి పేరు కావచ్చు, అంజన్ కుమార్ యాదవ్ పేరు కావచ్చు, బొంతు రామ్మోహన్ పేరు కావచ్చు, తర్వాత ఇట్లా రకరకాలుగా పేర్లు వినిపించినప్పటికీ ఫైనల్గా మాత్రం పార్టీ నవీన్ కుమార్ యాదవ్ సైడే మళ్ళీందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇటు నవీన్ యాదవ్ యొక్క కుటుంబం నేపథ్యం చూసుకున్నా కూడా వాళ్ళందరూ కూడా అంటే దాదాపుగా వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి అందరూ పొలిటికల్లో ఉన్నవారే, పాలిటిక్స్ చేస్తున్నవారే. అదేవిధంగా నవీన్ యాదవ్ కూడా 2014 నుంచి కూడా తను డైరెక్ట్గా ఎన్నికల్లో నిలబడడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు నవీన్ యాదవ్కి కలిసి వచ్చినటువంటి అంశం ఏదన్నా ఉందా అనుకుంటే అది ఎంఐఎం పార్టీ నవీన్ యాదవ్కి సపోర్ట్ చేయడం. ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్ ఇద్దరు కలిపి వెళ్తే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీకి అంత ఇంత అవకాశాలు ఉన్నాయి. brs పార్టీ కేవలం సెంటిమెంట్ని నమ్ముకొని brs పార్టీ వెళ్తుంది. ఇంకా భారతీయ జనతా పార్టీ తమ అదృష్టాన్ని పరిష్కరించుకోవాలనుకుంటుంది. గతంలో 25,000 ఓట్లు వచ్చినాయి. ఈసారి ఎంతో ఎంతో ఓట్లు మెరుగుపడాలి అన్న విధంగా bjp చూస్తుంది. మరి భారతీయ జనతా పార్టీ కూడా గట్టి పోటీ ఇవ్వగలుగుతుందా లేదా అన్నది చూడాల్సిన విషయం. సో మొత్తానికి నవీన్ యాదవ్ పేరు ఖరారు చేయడంతో బీసీ సామాజిక వర్గపు ఓట్ బ్యాంక్ కూడా కలిసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ బలంగా నమ్ముతుంది. మరి ఇప్పుడు నవీన్ యాదవ్ గెలుపు శాతం ఎంత అనేది వేచి చూడాల్సిన విషయం. ఎందుకంటే మనం కూడా చాలా సర్వే సంస్థలు కూడా చెప్పింది నవీన్ యాదవ్కి టికెట్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ అంతో ఎంతో బెటర్ చాయిస్ అని. అదేవిధంగా ఇప్పుడు నవీన్ యాదవ్ పేరు ఖరారు కావడం మరి రాజకీయాల్లో ఏ విధంగా ఉండదు.